హాయ్, నేను మీ మల్లిక్ పరుచూరి అండి. ఈరోజు మనం మార్కెట్లో అవైలబుల్గా రకరకాల ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ లేకపోతే ఇంకా రకరకాలుగా ప్రమోట్ అవుతున్న ఈ ఆల్కలైన్ వాటర్ గురించి మాట్లాడు. అసలు మనకి ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల ఆరోగ్య బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? వాళ్ళు క్లెయిమ్ చేసినట్టు షుగర్లు తగ్గిపోతాయి, లేకపోతే ఇంకోటి తగ్గిపోతాయి, ఈవెన్ క్యాన్సర్లు తగ్గిపోతాయని చెప్పి కూడా క్లెయిములు చేస్తూ ఉన్నారు. నిజంగా మనకి ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల అంత అద్భుతాలు జరుగుతాయా? దీని గురించి తెలుసుకుందాం. దీని గురించి తెలుసుకోవాలి అంటే ముందు మన డైజెస్టివ్ సిస్టము దాని యొక్క ఏర్పాటు ఎలా ఉంది అనే దాని గురించి మనం ముందు తెలుసుకుంటే దీనికి ఇది పనిచేస్తుందా పనిచేయదా అనేది ఆటోమేటిక్గా మనకు అర్థమవుద్ది. మనకేంటంటే మనకి డైజెస్టివ్ సిస్టంలో ఫస్ట్ మనం ఏమి తిన్నా కూడా మన జీర్ణాశయంలో వెళ్తుంది ఫస్ట్. అక్కడ మనకి హైడ్రోక్లోరిక్ యాసిడ్ అని చెప్పి HCl ఉంటుంది. ఆ HCl pH ఎంత అంటే 1 to 3 మధ్యలో ఉంటుందన్నమాట. ఈ 1 to 3 pH ఉన్నటువంటి జీర్ణాశయాన్ని దాటి మనం ఏమైనా తీసుకుంటే, అది ఓరల్గా తీసుకున్న, నోటి ద్వారా తీసుకున్న ఏవైనా కూడా ముందు ఈ జీర్ణాశయం దాటి వెళ్ళాలి. ఆ తర్వాత మనకి ప్యాంక్రియాస్ ఉంటుంది. మనం తిన్నది ఈ 1 to 3 pH మధ్య విచ్ఛిన్నం అయిపోయింది, యాసిడ్లో విచ్ఛిన్నం అయిపోయింది, దాన్ని చిన్న పేగులోకి చేరుతుంది. ఈ చిన్న పేగులోకి చేరే ముందు డిడినం అని చెప్పి మనకి ఏదైతే చిన్న పేగు స్టార్టింగ్లో ఉందో అక్కడ ప్యాంక్రియాస్ నుంచి కొన్ని జ్యూసెస్ వచ్చి యాడ్ అవుతాయి. ఈ ప్యాంక్రియాస్ జ్యూసెస్తో పాటు సోడియం బైకార్బోనేట్ అనేది కూడా వచ్చి జ్యూసెస్లో మిక్స్ అయ్యి మనకి ఏదైతే మనకి జీర్ణాశయంలో నుంచి బయటికి వెళ్ళే ఆహారంతో పాటు కలుస్తుంది. ఈ ఆహారాన్ని మనం అక్కడ చైమ్ అంటారు. ఈ చైమ్తో మనకి ఈ ప్యాంక్రియాస్ నుంచి వచ్చే బైల్ యాసిడ్స్, లేకపోతే ఈ ప్రోటీయేజెస్, లైపేజెస్, అట్లాగే సోడియం బైకార్బోనేట్, ఇంకా రకరకాల ఎంజైమ్స్ ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. సరే, ఇప్పుడు మనం బేసిక్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఆల్కలైన్ వాటర్ ఏదైతే ఆల్కలైన్ వాటర్ వీళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటి, 7 కంటే అబోవ్ ఉన్న pH ఉన్నటువంటిది, అరౌండ్ 8 pH ఉన్న మీరు వాటర్ తాగండి, లేకపోతే 9 pH ఉన్న వాటర్ తాగండి, మీకు ఆ అద్భుతాలు జరిగిపోతాయి, ఈ అద్భుతాలు జరిగిపోతాయి. మరి ఇది 8 pH మన బ్లడ్ pH మారిపోద్ది, లేకపోతే రకరకాలుగా ఎప్పుడైతే pH మీకు ఆల్కలైన్ అయిపోయిందో బ్లడ్ pH బోల్డ్ అన్ని రోగాలు తగ్గిపోతాయని చెప్పి క్లెయిమ్స్ చేస్తూ ఉంటారు. కానీ మనం నోటి ద్వారా తీసుకున్న ఈ ఆల్కలైన్ వాటరు, లేకపోతే కొంతమంది వంట సోడా సోడియం బైకార్బోనేట్ని డైరెక్ట్ వాటర్లో కలుపుకొని తాగేయమని చెప్తారు. తాగేసినందువల్ల మీ బ్లడ్ pH మారిపోద్ది, ఆల్కలైన్ అయిపోద్ది, మీకు ఆల్కలైన్ బెనిఫిట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఈ క్లైమ్స్ అన్నీ కూడా వీటి వల్ల పెద్ద ఉపయోగం లేదండి సింపుల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఇవన్నీ ముందు మీరు 1 to 3 pH మధ్య ఉన్న HCl దాటాలి. HCl దాటిన తర్వాత ఒకవేళ 1 to 2, 1 to 3 pH మధ్యకే మీది తిన్న ఆహారమో లేకపోతే వాటరో లేకపోతే జ్యూసెస్ లేకపోతే రకరకాలు ముందు 1 to 3 pHతో కలిసిన తర్వాత వాటి pH ఎసిడిక్గానే ఉంటుంది. ఇనిషియల్ స్టేజ్లో ఎసిడిక్గానే ఉంటుంది. ఆ ఎసిడిటీ బట్టి ఆ ఎసిడిక్గా ఉన్న చైము మళ్ళీ మీకు చిన్న అదేంటంటే మనకి జీర్ణాశయమేమో ఎసిడిక్ pHని తట్టుకునే విధంగా నిర్మాణం జరిగి ఉంటుంది. మనకి చిన్న పేగు దగ్గర నుంచి ఎసిడిటీని తట్టుకోలేవు. అందుకోసం ఏంటంటే మనకి ప్యాంక్రియాస్ నుంచి సోడియం బైకార్బోనేట్ అనే ఆల్కలైన్, అది మనకి ప్యాంక్రియాస్ ఎంత కావాలో అంత, ఇక్కడ వచ్చిన pHని బట్టి అడ్జస్ట్ చేయడానికి ఎంత సోడియం బైకార్బోనేట్ అయితే సరిపోతుందో అంత మన ప్యాంక్రియాస్ జనరేట్ చేసి దీన్ని 7కి న్యూట్రలైజ్ చేస్తుంది. మనం తిన్నదో తాగిందో దీన్ని 7కి న్యూట్రలైజ్ చేసిన తర్వాత మాత్రమే చిన్న ప్రేగు ఈ దాటి వెళ్తుంది, ఆ తర్వాత రక్తంలో కలుస్తుంది. సో మనం ఆల్కలైన్ తీసుకున్నందువల్ల, నోటి ద్వారా ఆల్కలైన్ తీసుకున్నందువల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇవి మల్టీ లెవెల్ మార్కెటింగ్ టెక్నిక్స్. వాడిన వాళ్ళు నాకు అద్భుతం జరిగిపోయింది, ఇది జరిగిపోయింది చాలా సొల్లు చెప్తూ ఉంటారండి. ఎందుకంటే అక్కడ ఇగో అనేది ఒకటి వస్తుంది. ఎప్పుడైతే వీడు 2 లక్షలు పెట్టి ఆ వాటర్లో కొనుక్కున్నారో అది పని చేయలేదు అని చెప్తే పరువు తక్కువ. అందుకోసం ఏంటంటే సూపర్గా పనిచేస్తుంది, నువ్వు కూడా కొనుక్కో, ఎందుకంటే నేను ఆల్రెడీ చెట్టు త్వరలో ఏలు పెట్టాను, నన్ను గుట్టింది, కానీ సూపర్గా ఉంది, నువ్వు కూడా ఏలు పెట్టు. ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీల వల్ల, లేకపోతే వీళ్ళు పోయిన లాసు మళ్ళీ రీగెయిన్ చేసుకోవటానికి ముగ్గురితో గట్టిస్తేనో నలుగురితో గట్టిస్తేనో మళ్ళీ వీళ్ళు ఏదైతే 2 లక్షలు నష్టపోయారో ఈ డబ్బులు వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట. దానికోసం బాగుంది బాగుందని చెప్పి ఎవడికి వాడు చేసే ప్రయోగమే తప్ప, ఎందుకంటే బేసిక్గా సైన్స్ ప్రకారం మీరు ఏది తీసుకున్నా HCl neutralise చేసేస్తుంది. మీరు ఇంకా ఆల్కలైన్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే HCl ఇంకా దీన్ని న్యూట్రలైజ్ చేయడానికి మీరు తిన్న ఏదైతే ప్రోటీన్ ఫుడ్డో లేకపోతే ఫైబర్ ఫుడ్డో దీన్ని అరగదీయాలి, దీన్ని సపరేట్ చేయాలి, విచ్ఛిన్నం చేయాలి అంటే HCl కావాలి.
ఎప్పుడైతే దాన్ని మీరు ఆ పిహెచ్ని ఆల్కలైన్ని న్యూట్రలైజ్ చేశారో మీకు ఇంకా ఎక్కువ హెచ్సిఎల్ ప్రొడక్షన్ చేయాల్సి వస్తుంది జీర్ణాశయం. ఒకవేళ ఆ ప్రొడక్షన్ సరిపోకపోతే మీరు తిన్నది అరగకుండా అది చిన్న పేగులోకి పెద్ద పేగులోకి వెళ్ళటం వల్ల అవి ఇంకా మీ యొక్క గ్యాస్ ప్రాబ్లమ్స్ పెంచటం, ఇంకా మీ కలోన్లో ఇబ్బందులు కలిగించటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తిన్నది అరక్కుండా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నోటి ద్వారా ఆల్కలైన్ రక్తంలో చేర్చడం వీలు కాదు. ఓకే, కొన్ని కొన్ని డ్రగ్స్ ఇచ్చినప్పుడు ఈవెన్ మీకు ఆంకాలజీలో క్యాన్సర్లో మీకు మెథోటెక్స్టేట్ అని చెప్పి, లేకపోతే 5FU అని చెప్పి ఇట్లా యాంటీఫోలేట్ డ్రగ్స్ ఇస్తారు. ఈ యాంటీఫోలేట్ డ్రగ్స్ ఏంటంటే వీటికి బేసిక్గా ఒక ఇది ఉంటుంది. ఏంటంటే కిడ్నీలో ఇవి క్రిస్టలైజ్ అవుతాయి ఎసిడిక్ అట్మాస్ఫియర్లో. ఒకవేళ మీ బ్లడ్ పిహెచ్ ఒకవేళ 6.5 అట్లా కానీ ఉందంటే ఇవి క్రిస్టలైన్ అవుతాయి. ఈ క్రిస్టలైన్ అవుతాయి కాబట్టి వాటిని 7 కంటే ఎక్కువ పిహెచ్ మెయింటైన్ చేయడానికి మీకు ఐవి ద్వారా డైరెక్ట్ రక్తములోకి ఐవి ద్వారా సోడియం బైకార్బోనేట్ ఫ్లూయిడ్స్ పెట్టడం జరుగుతుంది. సో మీకు డైరెక్ట్ రక్తంలోకి ఎక్కించిన దానివల్ల మీ బ్లడ్ పిహెచ్ ఆల్టర్ చేయగలుగుతారు తప్ప ఓరల్గా తీసుకునే వాటి వల్ల ఎట్టి పరిస్థితుల్లో మీ బ్లడ్ పిహెచ్ మార్చలేరు. సో ఇటువంటి ప్రోపగాండాని నమ్మకండి, మీ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకోకండి. ఓకే, రెండోది మనకి ఈ పిహెచ్, బ్లడ్ పిహెచ్ అనేది 7.35 to 7.45 మధ్య మన యొక్క రెస్పిరేటరీ ఆల్కలోసిస్, రెస్పిరేటరీ ఎసిడోసిస్, అట్లాగే రీనల్ ఏదైతే కిడ్నీ ఉందో ఈ సిస్టమ్ అంతా కూడా కిడ్నీ సిస్టమ్ కానీ మన ఊపిరితిత్తుల సిస్టమ్ కానీ ఇవన్నీ లంగ్స్ కానీ ఇవన్నీ కలిసి రెస్పిరేటరీ ద్వారా మన ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఉందో ఈ కార్బన్ డైఆక్సైడే CO3 ఎసిడిక్గా మారటం, లేకపోతే సోడియం బైకార్బోనేట్ HCO3 sodium బైకార్బోనేట్గా మారటం, ఈ సిస్టమ్ అంతా మన హోమోస్టాటిస్లో భాగంగా అవే చేసుకుంటాయి. అవి చేసుకొని pHని 7.35 to 7.45 మధ్య ఉంచుతాయి. సో మీరు ఓరల్గా pH మార్చడం కుదరదు. మీరు ఒకవేళ ఫోర్స్ఫుల్గా pH మార్చాలి అనుకుంటే ఐవి ద్వారా మాత్రమే. ఎప్పుడంటే మనకి లాక్టిక్ ఎసిడోసిస్ అని చెప్పి డయాబెటిక్ పేషెంట్లో కీటో ఎసిడోసిస్ అని, లేకపోతే లాక్టిక్ ఎసిడోసిస్ అని, ఇటువంటి రేరు ఒక ఎమర్జెన్సీ కండిషన్స్లో అవసరాన్ని బట్టి బ్లడ్ పిహెచ్ ఒకవేళ టూ మచ్ ఎసిడిక్గా ఈ డిస్ఫంక్షన్ వల్ల ఒకవేళ ఈ సిస్టమ్ ఫెయిల్ అయ్యి కానీ జరిగితే అటువంటి పరిస్థితుల్లో సోడియం బైకార్బోనేటు ఇటువంటివి ఐవి ద్వారా పెట్టి మీ యొక్క బ్లడ్ని ఆల్కలైన్గా మార్చడం జరుగుతుందేమో. కానీ బేసిక్గా మన సిస్టంలో మన హెల్దీ పర్సన్కి ఆల్వేస్ బ్లడ్ 7.35 నుంచి 7.45 మధ్య మాత్రమే పిహెచ్ ఉంటుంది. మీరు దానికోసం కొత్తగా కష్టపడినా చూసారా, అక్కడ మార్జిన్ రేంజ్ కూడా జస్ట్ 0.1 ఉంది, 7.35 to 7.45. ఆ 0.1లోనే మన సిస్టమ్ అడ్జస్ట్ చేసుకుంటుంది, దాన్ని మీరు మార్చలేరు. ఓరల్గా తీసుకున్న దాని ద్వారా మీరు మార్చలేరు. సో ఈ ఆల్కలైన్ ఫుడ్స్ అని చెప్పి, లేకపోతే ఈ ఆల్కలైన్ వాటర్స్ అని చెప్పి నోటి ద్వారా తీసుకునే వాటితో ఏం అద్భుతాలు జరిగిపోవు. మహా జరిగిపోతే నష్టాలు, like indigestion, HCl concentration too much మీరు న్యూట్రలైజ్ చేసేయటం వల్ల ఎక్కువ హెచ్సిఎల్ ప్రొడక్షన్ సరిపోగా అప్పటికప్పుడు జరక్క తిన్నది అరక్కపోయే సమస్యలు వస్తాయేమో కానీ వేరే బెనిఫిట్స్ అయితే రావటం ఇందులో జరగదు. రెండోది, ఈ అయనైజ్డ్ వాటర్ పేరు మీద యాంటీ ఆక్సిడెంట్స్ అని చెప్పి ఇంకొక మార్కెటింగ్ నడుస్తుంది. ఈ అయనైజ్డ్ వాటర్ మీద కూడా కొన్ని పేపర్స్ ఉన్నాయి. వీటి వల్ల కూడా బోల్డ్ అని హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఈ అయనైజ్డ్ వాటరు, చార్జ్డ్ వాటర్ కూడా మీకు హెల్త్కి మంచిది కాదు. బోల్డ్ అని ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయని చూపించే కొన్ని స్టడీలు ఉంటే ఉండొచ్చు. ఇవి ఫ్లాడ్, ఓకే, ఫార్మా లాగే ఇవి కూడా కొన్ని కమర్షియల్ యాక్టివిటీ కోసం చిన్న శాంపిల్స్తో చేసిన ఫ్లాడ్ స్టడీసే తప్ప వాటి వల్ల బెనిఫిట్ ఉండదు. ఓకే, ఈ అయాన్స్ ఇవన్నీ కూడా హెల్దీ పీపుల్కి డిస్ఫంక్షన్ లేకపోతే అవి చూసుకుంటాయి. సో వీటి ట్రాప్లో మీరు పడద్దు. యాంటీ ఆక్సిడెంట్లు మీకు ఒకవేళ యాంటీ ఆక్సిడెంట్ కావాలి అంటే 2 లక్షల రూపాయలు పెట్టి ఒక ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ కొనుక్కొని అయనైజ్డ్ వాటర్ ప్లాంట్ కొనుక్కోవాల్సిన ఒక ఫ్యామిలీ కోసం అవసరం లేదు. 2 లక్షలు మనం శుభ్రంగా బ్యాంకులో వేస్తే ఎంత వస్తాయండి? బ్యాంకులో వేసినా కూడా 2 లక్షలకి ఒక 1000 రూపాయలు వస్తాయి కదా. మీకు బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ అంటే గ్లూటాథయోను. గ్లూటాథయోన్కి ప్రీకర్సరు ఎన్ఎసిటైల్ సిస్టైను. మనకి మిస్నాక్ టాబ్లెట్లు వాటర్లో వేసుకొని తాగొచ్చు. మిస్నాక్ టాబ్లెట్లు ఎంతకు వస్తాయి? 10 టాబ్లెట్లు 300 రూపాయలు ఏమో ఉన్నాయి. లేదు అమెజాన్లో కూడా దొరుకుతాయి ఎన్ఎసిటైల్ సిస్టైన్ ఎన్ఏసి. అది that is precursor to the glutathione, the best antioxidant glutathione, మన లివర్ తయారు చేసే యాంటీ ఆక్సిడెంటు. అది దాని కాస్ట్ ఎంత ఉంటుంది? మీకు నెల డోసు మొత్తం కలిపితే కూడా 500 రూపాయలకి 60 క్యాప్సూల్స్ ఏమో వస్తాయి. సో అవి కొనుక్కోవటం బెటర్ కదా. నెల నెల మళ్ళీ రేపు ఈ ప్లాంట్ ఏదన్నా రిపేర్ వచ్చిందనుకోండి, ఈ ప్లాటినం బేస్డ్ ఎలక్ట్రోడ్లు మళ్ళీ వేలు పెట్టి కొనుక్కోవాలా, ఈ రిపేర్ చేసేది ఎవడో తెలియదు, ఇంకోటి ఇంకోటి తెలియదు. ఈ గోలంతా ఎందుకు? మీకు యాంటీ ఆక్సిడెంట్ కావాలంటే ఎన్ఎస్టైల్ సిస్టైన్ తీసుకోండి, లేకపోతే గ్లూటాథయోన్ సప్లిమెంట్స్ తీసుకోండి, లేకపోతే ఇంకా మీకు బోల్డ్ యాంటీ ఆక్సిడెంట్ ఫ్లావనాయిడ్స్ తీసుకోండి. ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్సే. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ కోసం అయనైజ్డ్ వాటర్ తెచ్చుకొని కొత్త ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఈ ఆల్కలైన్ వాటర్తో ఇంకా వీళ్ళ క్లెయిమ్లు ఎక్కడ దాకా వెళ్తాయంటే, ఆల్కలైన్ మన బ్లడ్ pH ఆల్కలైన్గా ఉంటే క్యాన్సర్ కణాలు మాడి మెసైపోతాయి, క్యాన్సర్ కణాలు ఆల్కలైన్ అట్మాస్ఫియర్లో బతకలేవు, ఈ టైప్ ఆఫ్ క్లెయిమ్స్ కూడా చేస్తూ ఉంటారు. సేమ్ మీకు ఈ ఆల్కలైన్ మార్కెటింగ్ చేసేవాళ్ళు ఇవి చెప్తూ ఉంటారు. అట్లా కొంతమంది సోడియం బైకార్బోనేట్ తాగితే బ్లడ్ pH alkaline అయిపోద్ది, అప్పుడు ఈ క్యాన్సర్లు తగ్గిపోతాయి, ఇటువంటి క్లెయిమ్స్ కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న దాంట్లో ఓరల్గా తీసుకునే వాటితో మనం బ్లడ్ pHని మార్చలేము, అది క్లియర్. నెక్స్ట్ మరి నిజంగా ఈ ఆల్కలైన్ pH కానీ మనం బ్లడ్ pHని మారిస్తే నిజంగా క్యాన్సర్ కణాలు మాడి మెసైపోతాయా అంటే అది కూడా అపోహేనండి. ఎందుకంటే మీకు మనకి జనరల్గా ఈ లుకేమియా కేసెస్లో మీకు హైడోస్ మెథోటెక్స్ట్రేట్ అని చెప్పి ఇస్తూ ఉంటారు. హైడోస్ మెథోటెక్స్ట్రేట్ ఒక్కొక్కళ్ళకి మీకు మామూలు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇటువంటి వాటికి కూడా లో డోస్ ఇస్తూ ఉంటారు. బట్ ఇక్కడ స్పెసిఫిక్గా లుకేమియాస్లో హైడోస్ మెథోటెక్స్ట్రేట్ 5 గ్రామ్స్ వరకు ఇస్తూ ఉంటారు. ఈ 5 గ్రామ్స్ 24 అవర్స్ ఇన్ఫ్యూజన్ ఇస్తారనమాట. ఇదేంటంటే మీకు దీనికి ఎసిడిక్ అట్మాస్ఫియర్లో ఇది క్రిస్టలైన్ అయ్యే ప్రాపర్టీ కలిగి ఉంటుంది. సో దాన్ని అవాయిడ్, ఎప్పుడైతే మీకు ఇవి కానీ ఒకవేళ కిడ్నీలో క్రిస్టలైన్ అయిపోతే కిడ్నీస్ పోతాయి, ఇమీడియట్గా లేచిపోతాయి అనమాట. దాన్ని అవాయిడ్ చేయటం కోసం ఏంటంటే మనకి 1 డే బిఫోర్ స్టార్ట్ చేసి 1 day before sodium bicarbonate IV పెట్టేస్తారు పేషెంట్కి. 24 అవర్స్ ముందు నుంచే కంటిన్యూస్గా సోడియం బైకార్బోనేటు ఐవీలో వెళ్తూ ఉంటుంది. ఇట్లా మీకు 24 అవర్స్ కాదు, ఆ తర్వాత మళ్ళీ మెథోటెక్స్ట్రేట్ 24 అవర్స్ పెడతా ఉంటే 25 ml methotrexate వెళ్తూ ఉంటే 75 ml sodium bicarbonate ఎన్ఎస్లో కలిపి వెళ్తూ ఉంటుంది. అది ఆ డ్రగ్ పెట్టిన రోజు కూడా క్లోజ్ అవ్వదు. ఆ తర్వాత ఒక్కొక్కసారి ఈ మెథోటెక్స్ట్రేట్ లెవెల్స్ బాగా తక్కువ ఏదైతే ప్రిస్క్రైబ్డ్ లెవెల్స్ ఉన్నాయో ఆ లెవెల్స్ వచ్చేంతవరకు అరౌండ్ 0.1 వరకు వచ్చే వరకు ఈ sodium bicarbonate almost 5 to 6 days పెట్టాల్సి వస్తుంది. ఒక్కోసారి కంటిన్యూస్గా హైడ్రేషన్ పెడతానే ఉంటారు. కంటిన్యూస్గా వాళ్ళ యొక్క బ్లడ్ pH around 7.5 నుంచి 8 మధ్యలో ఉంటుంది. మామూలుగా 7.35 కదా, 7.35 to 7.45 కదా. ఇక్కడ ఏంటంటే 7.5 అబవ్ మెయింటైన్ చేస్తారు, ఒక్కోసారి 8 మెయింటైన్ చేస్తారు. మరి 8 మెయింటైన్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ముందు వెనక మొత్తం కలిపి వారం రోజుల పాటు blood pH around 8 alkaline maintain చేసినప్పుడు మరి క్యాన్సర్ కణాలు మాడి మసైపోతూ ఉంటే ఆ ట్రయల్లో బయటపడిపోవాలి కదా. మరి ఎందుకు మెథోట్రెక్సేట్ పెట్టి రిస్కీ డ్రగ్ పెడతాం ఎందుకు? యాంటీమెటబాలిటీస్, యాంటీఫోలేట్స్ పెడతాం ఎందుకు? డైరెక్ట్ సోడియం బైకార్బోనేట్ ఐవీలు పెట్టేసుకొని క్యాన్సర్ని తరిమేయచ్చు కదా. సో అక్కడ కూడా ఈ మెథోట్రెక్సేట్ క్రిస్టలైజ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది తప్ప ఆల్కలినిటీ మీకు క్యాన్సర్ కణాలని ఏదో చేసేయటానికి కాదు. మెథోట్రెక్సేటే ఏదో చేయాలి తప్ప సోడియం బైకార్బోనేట్ క్యాన్సర్ కణాలని ఏమీ చేయలేదు. సో ఇటువంటి ఆల్కలైన్ క్లెయిమ్స్ని కూడా, క్యాన్సర్పై ఆల్కలైన్ క్లెయిమ్స్ని కూడా దయచేసి పక్కకు పెట్టండి. వీటికి ఎటువంటి సైంటిఫిక్ ఆధారాలు లేవు. ఆల్కలైన్ వాటర్ వల్ల క్యాన్సర్ కణాలు మాడిపోతాయి అనే దానికి ఎటువంటి సైంటిఫిక్ ఆధారాలు లేవు. ఓకే, ఆల్కలైన్ అనేది ఒక business gimmick, multi level marketing gimmick తప్పితే ఇంకా వేరేది కాదు. ఓకే, సో ఇటువంటి వాటి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బులు అనవసరంగా ఇటువంటి వాటి మీద వేస్ట్ చేసుకోమాకండి. ఓకేనా? Thank you, thank you all.